రాపా చూపిస్తారా నీ చెట్టు. చూడు చూడు, నువ్వు అమ్మిన చెట్టు చూడు ఎట్లుందో.
ఇదే
మళ్ళీ
బాగా బాగుంది కదా, ఇంకేమి
బాగుండేది కాదురా నీ మనిషి కాల. ఆ రోజు ఏమన్నావు? చక్కగా పోయే చెట్టు కావాలన్నా.
అవు
మళ్ళీ నువ్వు ఏంది ఇంత పంగలు పంగలు లేచింది ఇది?
పోతుంది, చక్కగా పోతుందిలే.
యాడిపోతుంది? పక్కన ఫ్లాట్ లేకపోతుంది.
ఇప్పుడు మళ్ళీ చక్కగా అవుతుంది అది ఆటోమేటిక్గా పైకి లేస్తుంది.
పైకి ఆడలేస్తుందప్పా?
లేస్తుంది లేస్తుంది, ఏం బెదపడకు.
అటు చూడడా, ఈ పక్క ఆ పక్క పోయింది.
అవు మళ్ళా నీ స్థలంలో ఉంది, పక్క స్థలంలోకి పోలేదులే.
యాడ ఇటు పోయింది. వాడు వచ్చి రోజు వస్తాడు, నరకేస్తాడు. నేను పెద్దగైతే నా ఫ్లాట్లోకి వస్తుంది అంటున్నాడు.
ఏం కాదులే, వాడి మాటలకి ఏం కాదులే, సరిపోతులే సరిపోతులే.
కాదు, అవన్నీ కాదు, నువ్వేమన్నావు? చక్కగా పోయే చెట్టు కావాలంటే చక్కగానే కావాలన్నా.
అవు చక్కగా చక్కగా
నువ్వు చక్కగా లేకుండా ఇంత ఎడలు పెట్టి ఇచ్చేసినావు.
ఇప్పుడు మామూలుగా ఉంటుంది అట్లా, తర్వాత చక్కగా వచ్చేస్తుంది, చక్కగా పోతుంది, వస్తుంది వస్తుందిలే.
అదే యాడ చక్కగా వస్తుంది చూడమ్మా.
నీకు ఎట్ట కనప
ఏమైందన్నా?
అన్నా ఒకటన్నా, నేనేమన్నా నాకు చెట్టు కావాలని పోయినా ఇతని దగ్గర చెట్లు అమ్ముతాడు ఇతనే.
అవులే, నర్సరీ ఉందా?
నర్సరీ ఉంది. ఇతనికి ఏమన్నా అన్నా, నా ప్లాట్ దగ్గర చక్కగా పోయే చెట్టు కావాలా అన్న. ఈ మనిషి ఇచ్చినాడపా. ఇచ్చింటే చూడు, ఇది ఆ పక్క ప్లాట్లోని కూడా పోయింది, ఇది పంగలు పంగలు పోయింది. అట్లెట్లయితుంది? చక్కగా పోయే చెట్టు మాట మీద ఉండాలి. ఏమన్నావు నువ్వు?
చక్కగా పోతుంది అని చెప్పినా
మళ్ళీ చెప్పినాక మాట మీద ఉండాలి కదా.
పోతుంది అంటున్నా కదా. ఇప్పుడు చిన్నప్పుడు పంగలు వస్తుంది, ఇప్పుడు అది పోయింది చూడు, చక్కగా పోయింది అది.
మళ్ళీ ఏంది ఇట్లా పోయింది ఇది? అది వేరే చెట్టప్పా, ఇది వేరే చెట్టు.
అది మామూలుగా కొంచెం పెద్దగా అయినాక అంతే.
కాదన్నా కాదన్నా, నువ్వు ఏమని అమ్మినావు ఈ అన్నకి?
అదే కదా.
నువ్వు ఏమని చెప్పి అమ్మినావు ఈ అన్నకి?
చక్కగా పోతుంది అని చెప్పిన, చక్కగా పోయే చెట్టు అది.
మళ్ళీ చక్కగా ఏడిపోయిందప్పా? చూడు, నువ్వే చూడు,
పిల్ల చెట్టు అది. ఇప్పుడు పిల్ల సన్నది అది.
బా, పెద్ద పిచ్చోన్ కదబ్బా
ఏడిపోతుందప్ప అది.
మళ్ళా
ఇప్పుడే కాదు, పిల్ల చెట్టు ఇప్పుడే ఇట్లుంది, పక్క పోతా అంటే ఆల్రెడీ పక్క పోయింది.
కాదు కాదన్నా, కనీసం చెట్టు ఎట్టబోతుంది ఆయనకు చెప్పి అన్నా మళ్ళీ కదా, నువ్వు చక్కగా పోతుంది ఎట్లా అమ్ముతావు?
అదే కదా మళ్ళీ.
చక్కగా పోతుందని చెప్పినా చక్కగా పోతుందయ్యా, తొందర పడాకు.
మళ్ళీ ఎట్లా పోయింది చూడు ఇప్పుడు. వాడు పోయింది, ఇంకా పక్కన ప్లాట్లోకి పోయింది. వాడు వచ్చి రోజు తిడుతున్నాడు అప్ప నాకు, తీసేయి తీసేయని.
ఏ మామూలు అయినా
కాదన్నా సర్లే కానీ కొమ్మ అయినాక ఏడైనా చెట్టు నాటినాక కొమ్మలు
ఎంత కష్టపడినాను దానికి నేను.
పోకుండా ఉంటుందా?
రాకుంటాయన్నా?
నాకు సంబంధం లేదప్పా. అప్ప కాదప్పా, నువ్వు నేను చెట్టు కొనుక్కుంటప్పుడు నువ్వు ఉంటివా?
అబ్బో,
నువ్వు ఉంటివా చెప్పు, నేను చెప్తున్నా.
ఇది పెద్ద పిచ్చోళ్ళగా ఉంది.
నువ్వు ఉండింటే బాగుంటుండే.
కొమ్మలు రాంది చెట్టు చక్కగా పోతాయా? కొమ్మలు వచ్చినాక సైకి పైకి పోతుంది చక్కగా.
కాదు పెద్ద మనిషి, నువ్వన్నా కొంచెం చెప్పినా మాల కదా పెద్ద మనిషి.
చెప్పినా నాయనా, ఒక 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 6 నెలల
అదే కదా, నమ్మినాక మోసం చేయకూడదు అట్లా.
అవులే, కరెక్టేలే.
తర్వాత, 6 నెలల
ఇప్పుడు ఇప్పుడు చూడప్పా, ఇప్పుడు నీ ఇంటి పక్కన గోడ కడతావు, ఏదైనా వాళ్ళ వాళ్ళ ఇంటి కాడ పోయి నువ్వు బట్టలు ఆరేస్తే బాగుంటుందా?
ఏ
చెప్పు, నువ్వే న్యాయం చెప్పు.
అవు, ఆయనదే పొరపాటు.
సర్దుబాట్లు అంతే, సర్దుబాట్లు
ఓ మళ్ళీ అట్లా చెప్పు
అవు, కరెక్ట్
ఉంటే చేస్తారులే.
నువ్వు.
మాడుతున్నావు అన్నా. అవునా, కరెక్ట్ అన్నా.
ఏం
ఇప్పుడు మనం ఇద్దరం ఉన్నాము, గట్టిగా మాట్లాడు మళ్ళీ.
అవు, కరెక్టేలేనా?
కాదప్పా, ఎట్లిస్తావు నువ్వు?
అవు, ఎట్టించినావులే నువ్వు అట్లా.
ఎట్టిస్తే అంటే ఇప్పుడు నాకు సేల్ కావాలంటే ఎట్లా
ఒక్క మొక్క కాదు కదా, ఇట్లాంటి మొక్కలు కింద
చూడు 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 చూడు, ఆ మనిషి
చెప్తాము, మామూలుగా చెప్తాము,
మీదకి కింద కాదన్నా, ఈ కింద మీదకి నాటాడు పాపం ఈ మనిషి.
ఒక్క చెట్టు కాదు చూడు, అన్ని పక్కనోడి పోయినాయి.
అన్ని కొమ్మలు వచ్చినాయి ఎట్లా? కాదు, నువ్వు చెప్పే విధానంలోనే కరెక్ట్ ఉండాలి కదా.
ఏం కాదులే, కరెక్ట్గా చెప్పిన.
కాదు, రేపు పొద్దున పండ్లు గిండ్లు కాశా, పూలు కాశా, పక్కనోడు దగ్గర దెంకపోతే ఏం చేస్తావు?
పక్కలు దింపుతారు. అవు మళ్ళా
ఎంత
పక్క
కరెక్టే.
కష్టమో.
పక్క
అవు, కరెక్టే.
కాదప్పా, నేను పొద్దున్న లేచి నీళ్లు పోసి ప్రాణం పోసి అది పోసి ఇది పోసి పెంచిన, పెంచుతుంటే
అవు
సుమారు దండి ఖర్చు.
2 లక్షలు.
ఆ?
2 లక్షలు పెట్టినాను దీనికి.
2 లక్షలు అవుతుందిలే.
చూడబో నువ్వు కాదప్పా, నీ కాడ ఎంత కొన్నాడప్ప చెప్ప?
నా కాడ ఎంత కొన్నాడు? 50,000 కొన్నాడు.
50,000 ఇచ్చింటినా నీకు? ఇంత మోసమా?
అంతే అంతే కదా తీసుకునేది నువ్వు.
అన్ని మొక్కలు మొత్తం మొక్కలు కలగాలి.
మొత్తం కలిపి
50 రూపాయలు ఒకటి పడిందప్పా.
ఇంకా 50,000 మొక్కలు కొన్నా అంటున్నాప్పా.
మళ్ళీ 50,000 మొక్కలు కొని తీసుకున్నప్పుడు
మళ్ళీ ఎంత బడ్జెట్ చూడు మళ్ళీ.
అవులే కరెక్టేలే, కరెక్టేలేనా?
50,000 ఎవడని పెడతాడా మళ్ళీ?
చక్కగా పోకుండా చుట్టకపోతే కోపం వస్తుంది ఎవరికైనా.
మళ్ళీ అదే చెప్పనా అన్నా, ఇప్పుడు నువ్వు ఇండ్లు కడతావు, గేట్ ఇట్లా ఉంటే బాగుంటుందా, చక్కగా ఉంటే బాగుంటుందా?
అదే కరెక్టేలే.
చక్కగా ఉంటే బాగుంటుందంటే చక్కగా వస్తుంది పెట్టుకుంటే.
మాటకి
ఎవరి ఇష్టం వాళ్ళది.
ఇట్లా కూడా పెట్టుకుంటారా?
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు
మళ్ళీ ఎట్లా ఎట్లా అంటావప్ప నువ్వు?
కాదన్నా, నీ ఇష్టం అది,
ఎవరు ఇష్టం వాళ్ళదంటే ఇట్లా కూడా పెట్టుకుంటారా గేటు?
పెట్టుకోవచ్చు, నీ ఇష్టం.
నువ్వు ఎట్లా పెట్టుకోవచ్చు.
ఇట్లుంటుందా గేటు?
నీకు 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 ఎట్ట కావాలంటే అట్ట పెట్టుకోవచ్చు.
అట్లా ఉంటది ఇట్లా ఉంటది.
కాదప్పా,
కాదనా?
చక్కగా కూడా పోతుంది.
కాదు, అవన్నీ అది పద్ధతి కాదు. అది అమ్మేటప్పుడు వ్యాపారం పెడేటప్పుడు కరెక్ట్గా అమ్మల్లా,
అవు
కరెక్ట్.
కరెక్ట్గా చెప్పాలా.
ఇప్పుడు
నువ్వు ఎట్లా అమ్ముతీవి నాకు, ఎట్లా పంగలు పోయి అంటున్నా నేను.
కాదు, పండు పండు
సర్లేనా, ఏదో మంచి తెలిసి తెలియక అమ్మినాడు. ఇప్పుడు ఏ
నేనేం చేయాలి ఇప్పుడు ఇన్ని ఇన్ని మొక్కల్ని?
కాదయ్యా, ఒక పండు కొనుక్కొస్తాం, పండు కొనుక్కొచ్చి కోస్తాం తిన్నిక దాంట్లో బాగుంది, పైన బాగుంటది, లోపల చెడిపోయిందాక నేనేం చేస్తా?
ఆయన ఏం చేయమంటావు? లేదా
కాదప్పా, నేను పండ్ల గురించి కాదు చెప్తుండేది.
చెట్టు కూడా చక్కగా పోయేదని నేను నీకు అమ్మినా నేను.
ఒక పని చేయి, అట్లా కాదు,
కాదు పెద్ద, నువ్వైనా కూడా తెలియని వాళ్ళకి అట చేయకూడదు పెద్ద.
నువ్వు చూడు మళ్ళీ మోసం చేయొచ్చా?
నువ్వైనా కూడా నువ్వు కరెక్టేలే కాదు, మొక్క చక్కగా పోతుందని చెప్పడం నీ యొక్క కరెక్టా తప్పది?
నాకు కూడా తెలియదు, నాకు అంత. నా ధర్మం పాటించిన ఆడ వాళ్ళు చెప్పినారు, ఆడ ఆడ అది కాదు,
మళ్ళీ యాడికి పోయా నీ ధర్మం? యాడికి పోయినప్పుడు ఈడ కనపడుతుంది నీ ధర్మము.
ఈరోజు చక్కగా ఈయన చూస్తే చక్కగా పోవాలా చక్కగా పోవాలా చక్కగా పోవాలా అంటాడు.
నర్సరీలో వాళ్ళు చెప్పినారు చక్కపోయే చెట్లు అన్నారు, నేను అది నువ్వు అడిగినా ఇచ్చినాను.
అట్లా అవన్నీ కాదు, నేను ఎట్లున్నాను? చక్కగా ఉన్నాను లేదా ఇట్లున్నానా? చక్కగా ఉన్నా కదా, అట్లే రావాలి అది కూడా.
చక్క వస్తాయి వస్తాయి వస్తాయి, అవి కూడా వస్తాయిలే.
నీ లెక్కనే ఉండాలి అవి కూడా పాటు.
మళ్ళీ హైట్ గీటు బాగా పొడుగుండాలా.
అవు కరెక్టే.
నాకు ఎట్లా అంటే గినా, నేను ఒక్కనికి రిస్క్ పెట్టాను, ఒక్కనికి పడి పెట్టాను. నాది నాదే సంసారము, నా చెట్టు నాకు చక్కగా పోవాలంతే.
అవులే
ఎవని పక్కన వాడు డిస్టర్బ్ కాకూడదు వానికి, వాడు చెట్టు
అవులే,
ఇప్పుడు ఏం చేయమంటావు అయ్యా ఇప్పుడు నన్ను చెప్పు.
ఎక్కకూడదు మళ్ళీ రేపు. ఒక పని చేయి, చక్కగా వచ్చే వరకు ఈడ కూర్చో, ఆ చక్కగా చేసి నాకు నేను వస్తాను, చక్కగా చేసి పెట్టు అంతవరకు.
అంతే. ఎన్నాళ్ళకి బోనీలు ఎవడు పెట్టాలి నాకు?
అవన్నీ నాకు పెడితే నీ చెట్టుకు తీసుకుని పోతప్పుడు
నువ్వు నాకు నా వస్తువు నీకు ఇచ్చినా నువ్వు డబ్బులు ఇచ్చినా వాడికి అయిపోయా.
నువ్వు చెట్టు తీసుకోపోయినా అప్పుడు చెప్పాలా నువ్వు ఆ పద్ధతి?
కాదయ్యా, నువ్వు నా వస్తువు నీకు ఇచ్చినా నువ్వు నాకు డబ్బులు ఇచ్చినావు, అయిపోయా, వాడికి అయిపోయా.
నువ్వు ఇప్పుడు వచ్చి
మళ్ళీ కాపాడు ఎందుకుంటా నేను?
మళ్ళీ ఇప్పుడు అవన్నీ నువ్వు ఏం చెప్పినావు నాకే అది కావాలని, నాకు చక్క పోతుంది చక్క పోతుంది అన్నావు.
చక్కగా
ఇవేంది పంగలు పంగలు పోయింది అంటున్నా.
అంటే ఇప్పుడు ఇంకా ఒక 5-6 నెలలకు మొదలైతే చక్కగా పోనీకే.
5-6 నెలల ఒక పని చేయి, దీనికి గుత్త నువ్వే కట్టుకో, అది చక్కగా పోయినాక వస్తా మళ్ళీ, అంతే కదప్పా?
6 నెలలు పడుతుంది దీనికి టైం. చెప్పు.
ఇంకా అంతేలే.
నన్ను నన్ను
నీందంటే అదే ఇంకా
మళ్ళీ
నష్టపోమంటే ఎట్లా నష్టపోను నేను?
నువ్వు కాదలే.
చూడప్పా, ఇంత మోసం చేస్తున్నారు జనాలకి.
అవులే, నీ లగటంలో
ఏంది
బాగా చెప్తే.
మోసం చేయకూడదు.
మానం పోతుంది, చాలా ఇదవుతుంది.
అవును కరెక్ట్, కరెక్ట్ మాట, కరెక్ట్ మాట అది.
చూడప్పా, నువ్వు యా ఊరు నీది?
నాది ఈయన పక్కల పల్లె.
ఏ బలేట్ వచ్చి మధ్యలో మాట్లాడుతున్నావా?
అవు, పెద్ద మనిషి
అదే
నీకు తెలుసా?
మాట్లాడు ఏదో మాట్లాడుతున్నావు అని
ఎవరో న్యాయం చెప్పడానికి వచ్చినాడు ఆయన.
వచ్చినానప్పా.
కాదప్ప, నువ్వు ఎట్లా వస్తావి మధ్యలో?
తప్పేముంది?
ఏదో మనుషులు ఏదో అడుచుకున్నారని
తప్పేముందా?
నీ చెట్టు గురించి ఏమైనా తెలుసా?
పోతుంటే ఇట్లా పోతుంటే వస్తే.
నువ్వు లేదు, పో, నువ్వు పోపా, మా దండిగా ఉంది ఈడ.
ఆయన ఏం చేస్తాడు?
సర్లే, మేము పోతాంలే, మేము పోతాంలే కానీ
ఏం నీకు తెలుసా?
తెలిసే కొంచెం పరిచయమే.
కాదు కాదు, కొంచెం రా.
కాదు, ఏంది మనుషులు ఇద్దరు కలిసిపోయారు?
పోయి పోయి పిచ్చోనికి మొక్కలు అమ్మినావు కదా మనిషి.
అవు కదబ్బా, నాకు మెంటల్ మెంటల్ చెప్తున్నాడు మెంటల్.
నువ్వు పిచ్చోడు, ఆ పిచ్చోనికి అమ్మినావు పోయి పోయి. సరే, ఎవరు చెప్పి పంపి, తొందరగా పంపి, పంపి
కాదు,
సరేపో సరేపోయా
పంపి.
ఏం నువ్వు ఓనరా మనిషి?
సరేపో. ఓనర్ కాదు గిన్నర్ కాదులే, ఏమో న్యాయం చెప్తున్నాడు ఆయన.
మళ్ళీ ఏం ఇద్దరు కలిసి మాట్లాడుతున్నాపా? ఏం న్యాయం చెప్పినాడు ఆ మనిషి?
యా యా ఎటు ఒక వారం దినం 10 దినాలు ఒక నెల తర్వాత రమ్మంటున్నాడు.
ఎవరో మనిషి వచ్చి ఇప్పుడు న్యాయం చెప్తాడా? ఏ ఆ మనిషి ఏమైనా ఉందేనా నీ చెట్లు కొరుకుతామని? డబ్బులు నావి, నీ కష్టపడి సంపాదించినవి నీకు పెట్టినా, నువ్వు నాకు మరసంగా ఇయ్యాల.
నేను వస్తాను నెల తర్వాత. ఆవు పెట్టినావు, ఒక నెల టైం నాకు, చక్కగా పెడితే పెట్టిస్తా, చక్కగా పోయేటట్టు పెట్టిస్తా.
నెల చక్కగా పెట్టాలి చూడు నాకు. మళ్ళీ నువ్వు ఇట్లా ఇట్లా పెట్టొద్దు, చక్కగా ఉండాలి చెట్టు.
లేదులే, చక్కగా పోయేటట్టు పెట్టిస్తాలే.
మళ్ళీ చక్కగా అంటే మళ్ళీ యా చక్కగా అనుకుంటున్నావు,
నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చక్కగా చక్కగా పెట్టిస్తా.
యాడ పెడతావు చక్కగా అంటే?
ఇట్లా కింద నుండి పైకి,
పైన కిందనా? కింద నుంచి పైకా?
పై నుండి కిందికి.
అది ఏదో వెరైటీగా ఉన్నట్టుంది.
మళ్ళీ అంతే మళ్ళా.
కాదబ్బా, ఎట్లా పెడతావు చక్కగా అంటే?
చెప్పు.
చూపి,
చక్కగా అంటే ఈ నుండి ఇట్లా చక్కగా ఇట్లా వచ్చేస్తుంది ఇట్లా.
అట్లా పెడతావా?
ఇట్లా పెడతా ఇట్లా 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 ఇట్లా.
మళ్ళీ పక్కన మింగిన పోదు కదా, చక్కగా పెట్టాలి చూడు.
పెట్టిస్తా పెట్టిస్తా. ఒక నెల టైం చేపిస్తా పో, చేపిస్తా పో.
అవుతుందంటావా నీకు? కాదు, అవుతుందా? నిజంగా చెప్తున్నా, నెల అయినాక వస్తా, చక్కగా పెట్టాల.
ఖచ్చితంగా చేపిస్తా పో. ఓఎస్ ఓఎస్ పెట్టిస్తా, చక్కగా పెట్టిస్తా పో, చేస్తా పో.
లేకపోతే నేను పెడతాను చూడు, ఇంకేడ పెడతాను నాకే తెలుదు.
సరే పో, సరే చూద్దాం పో, చూద్దాం పో, చూద్దాం పో.
నీ ఇష్టం చూడప్పా. ఫస్టే నేను పెద్ద మెంటల్లో ఉన్న 50,000 పోగొట్టుకుని ఇప్పుడు చూడు ఎంత కష్టం నా పరిస్థితి.
సరే పో. నీ కాడికి మేరే మేము మరీ పెద్ద, అయ్యా నీకన్నా పెద్ద మెటీరియల్ మేము కూడా వ్యాపారం అప్పుడే ఎన్నో అబద్ధాలు చెప్తారు వ్యాపారం అంటే ఇంకా.
వానితో అనిపించుకోవాలా, వీనితో అనిపించుకోవాలా. ఆ చూసినామప్పా, 50,000 50,000 పోగొట్టుకున్నాం మేము. నువ్వు మాత్రం చక్కగా పెట్టలేకపోతే ఉంది చూడు.
సరే సరే సరే.